హాయ్ ఫ్రెండ్స్, బంగారం ధరలు మరోసారి భారీగా పెరిగాయి. ఎక్స్చేంజ్ ధరలు మాత్రం కొద్దిగా స్థిరంగా ఉన్నాయి. ఇక మనం వివరాల్లోకి వచ్చినట్లయితే నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి ఏప్రిల్ 12, 2024 సంవత్సరం. ముందుగా మనం కువైట్లోని మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 270 రూపాయల 41 పైసలుగా ఉంది. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే మాల్యాలో ఉన్న సూకల్ వత్యాలటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర నిన్నటికి వాళ్ళకి సుమారుగా 400 పిల్స్ పెరగడంతో 22 దినార్ల 650 పిల్స్కి చేరుకుంది. 24 క్యారెట్ల బంగారం 24 దినార్లుగా ఉంది. అదే మన భారతదేశంలో బంగారం విషయానికి వచ్చినట్లయితే 22 క్యారెట్ల బంగారం నిన్నటికి వాళ్ళకి ఒక గ్రామ్ పాయింట్ సుమారుగా 100 రూపాయలు పెరగడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 6,720 రూపాయలుగా ఉంది. 24 క్యారెట్ల బంగారం కూడా ఒక గ్రామ్ పాయింట్ సుమారుగా 109 రూపాయలు పెరగడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 7,331 రూపాయలుగా ఉంది. అదే మన భారతదేశంలో వెండి విషయానికి వచ్చినట్లయితే వెండి ధర కూడా నిన్నటికి వాళ్ళకి ఒక గ్రామ్ పాయింట్ సుమారుగా 1 రూపాయి 50 పైసలు పెరిగి ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 90 రూపాయలకు చేరుకుంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్నటువంటి కువైట్ అలాగే భారతదేశానికి సంబంధించిన బంగారం ఎక్స్చేంజ్ ధరలకు సంబంధించిన అప్డేట్స్.